ముందు ముందు ఒక ఫైట్ ఉంది, కేజీ ఓజీ కేజీఎఫ్ ని మించి ఉంది. మన యానిమల్ సినిమాలో గన్ ఉంది, ఒక గన్ను. ఈ సినిమా అంతకు మించి పెద్ద గన్ ఉంది. ఆ వేరే లెవెల్కి ఎత్తుకుని పోతుంది ఆ గన్నుతో. చాలా బాగా యాక్టింగ్ చేసినాడు రవితేజ గారి. eagle అనే సినిమా బ్లాక్ బస్టర్ హిట్ పోయా. ఎవరు ఎన్ని చెప్పినా కూడా ఇంటర్వెల్ ముందు హాఫ్ అన్ అవర్ బాగాలేదు అంతే, కొద్దిగా డిలే అయింది. హాఫ్ అన్ అవర్ తర్వాత సినిమా లేస్తుంది చూడండి. ఇంకా ఇంకా హీరోయిన్ గానీ ఇంకా సైడ్ యాక్టర్ క్యారెక్టర్లు గానీ అప్పుడే రావడం జరుగుతుంది, ఇంకో లెవెల్ కి పోతుంది. ఇంకా సెకండ్ హాఫ్ వచ్చేదానికైతే ఫైట్లు, ఆ గన్స్ ఆ గన్స్ తో ఫైట్లు ఉన్నాయి భయ. ఎక్కడెక్కడో ఈగలు అనేది ఈగలు ఈగలు పోయిన ఇట్లా వస్తాయి గన్స్ అయితేనా. రవితేజ అయితే మంచి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టినాడని నేను అనుకుంటున్నాను. రవితేజ గారిది కూడా బాగుంది. ఇంకా పార్ట్ టూ కూడా ఉంటుంది అంటున్నారు. పార్ట్ టూ కోసం వెయిటింగ్. మొత్తానికి ఈ eagle సినిమా అయితే చాలా చాలా బాగుంది. రవితేజ గారు మళ్ళీ చాలా రోజుల తర్వాత.
మూవీ అయితే చాలా బాగుందన్న. మూవీ అయితే చాలా బాగుందన్న. ఆ ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నాయి. టాప్ నాచ్ యాక్షన్ సీక్వెన్సెస్ ఉన్నాయి. మూవీలో అయితే స్టార్టింగ్ లో స్లోగా స్టార్ట్ అయ్యి తర్వాత నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది మూవీ. అండ్ ఆ రవితేజ గారి యాక్షన్ యాక్షన్ సీన్స్ కానీ, ఆయన ఎలివేషన్లు కానీ, సో అండ్ అక్కడ పడిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎవ్రీథింగ్ చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. అండ్ సెకండ్ హాఫ్ వచ్చేప్పటికి ఏంటంటే మనకి మూవీ చాలా బాగుంటుంది. సెకండ్ హాఫ్ లో కూడా ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ బాగానే ఉంటుంది. బట్ ఫ్లాష్ బ్యాక్ స్టార్ట్ అయ్యి ఎక్కడైతే మనకి ఎక్కడో లాగ్ అనిపిస్తూ ఉంటుంది సెకండ్ హాఫ్ లో. But apart from that climax అయితే చాలా బాగుంటుంది. మధ్య అర్ధరాత్రి వేళ ఒక ఫైట్ ఉంటుంది. ఆ సీక్వెన్స్ సినిమాలో అందరికి అదే హైలైట్ ఉంటుంది. నేను రవితేజ గారు నెవర్ నెవర్ బిఫోర్ అవతార్లో కనిపించారు. దీనైతే పక్కా హిట్ చేయాల్సిన సినిమా అంట. మనం ప్రతిసారి ఒక ఎనర్జీ స్టార్ కామెడీ రవితేజ అని చూస్తాం. బట్ ఇందులో అటువంటి రవితేజ కనిపించాడు. ఓన్లీ యాక్షన్, ఒక విధ్వంసం సృష్టించే రవితేజనే కనిపిస్తారు మనకి. ఓవరాల్ గా టాప్ నాచ్ యాక్షన్ సీక్వెన్స్ తో మూవీ అయితే చాలా బాగుంటుంది.
అనవసరమైన ఎలివేషన్స్ ఉన్నాయంటున్నారు.
లే అంటే అక్కడ తీసుకున్న అక్కడ తీసుకున్న ఏదైతే కాన్సెప్ట్ ఉందో మూవీలో స్టోరీ పరంగా అక్కడ ఎలివేషన్స్ కావాలి, అనవసరంగా అయితే అనేది లేదు. బట్ సెకండ్ హాఫ్ లో ఒక సా ఒక ఫైట్ అనేది ఉంటుంది. అంటే మనకి ఒక అక్కడక్కడ లాగ్ అనిపిస్తుంది. అదేం పెద్ద పట్టించుకోకర్లా. అండ్ ఎలివేషన్ అనేది బాగా వర్కౌట్ అయ్యి అనవసరంగా అయితే నాకు ఎక్కడ అనిపించలా
టైగర్ నాగేశ్వర తర్వాత ఒక హిట్ పడ్డది అనుకోవచ్చా?
అనుకోవచ్చు, పట్టదు అనుకోవచ్చు. నేను త్రీ పాయింట్ ఫైవ్ ఇస్తా.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు యాక్షన్ భయ్యా, మామూలు యాక్షన్ కాదు. రవితేజ నుంచి మనం కామెడీ అనేది ఎక్స్పెక్ట్ చేస్తాం, కానీ ఈ సినిమా అసలు కామెడీ అనేది లేదు భయ్యా. మొత్తం ఫుల్ లెంత్ యాక్షన్ అనమాట. అసలు రెండు సాంగ్స్ ఉంటాయి, ఆ రెండు సాంగ్స్ కూడా బాగా ఉన్నాయి అన్న. అసలు సెకండ్ హాఫ్ అసలు ఆ సాంగ్ లో రొమాన్స్
బాగుంది అన్న ఫిలిం ఓవరాల్ గా బాగుంది. eagle పెట్టే బదులు పబ్జి గేమింగ్ అయినా పెడితేనన్నా బాగుంటదేమో.
రవితేజ గారి యాక్టింగ్ సీక్వెన్స్ ఎలా ఉంది?
రవితేజ అన్న యాక్టింగ్ చాలా బాగుంది. మన కొత్తగా కనిపిస్తాడు రవితేజ అన్న, అది మెయిన్ థింగ్.
అంటే ఇది సంక్రాంతికి వస్తే అయిపో అనిపిస్తుందా?
సంక్రాంతికి వచ్చిందంటే ఇప్పుడు రియల్ లైఫ్ రియల్ లైఫ్ లో కొడతాడు కదా గన్తోని, అదే గన్తోని డైరెక్టర్ అన్న ప్రొడ్యూసర్ అన్న కొట్టేస్తాడేమో మరి సంక్రాంతికి వస్తే. ప్రొడ్యూసర్ కొడతాడేమో ఇ- ఇట్లాంటి సినిమా తీస్తామని చెప్పి.
అంత బా- బాగాలేదు.
అంటే లా అంత లాగుంది మళ్ళీ సినిమాలో.
అంటే ఎక్కడ లాగ్ అనిపిస్తుంది?
ఫస్ట్ హాఫ్ చాలా లాగ్ ఉంటది అన్న, ఫస్ట్ హాఫ్ చాలా లాగ్ ఉంటుంది, సెకండ్ హాఫ్ చాలా బాగుంటది.
సీక్వెన్సెస్ ఎలా అనిపించింది రవితేజ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
అన్న?
రవితేజ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
రవితేజ యాక్టింగ్ చాలా కొత్తగా అనిపించింది అన్న. Action sequence after long time ఒక రవితేజ అన్న మనకు ఒక హంగ్రీ మ్యాన్ లో ఉన్నప్పుడు ఎలా ఉంటుందో మనకు అలా తీసాడు అన్న. నాకు అదే నచ్చింది. అన్ని రవితేజ అన్న ఫుల్ ఎనర్జెటిక్ చేశాడు, ఫుల్ చేశాడు. కానీ మెయిన్ డిసప్పాయింట్ ఏంటంటే రవితేజ అన్న ఉన్నప్పుడు మనకు కామెడీ అయినా పంచల్ డైలాగ్ అయినా అవి ఉంటాయి. ఇలా కొద్దిగా డైలాగ్ డెలివరీ ఎక్కువ ఉంది, డాన్స్ కూడా ఎక్కువ ఉంది. కానీ యాక్షన్ సీక్వెన్స్ అంటే కొత్తగా పబ్జి మొత్తం పబ్జి అన్నట్టు ఉంటది. అలా అన్న ప్రో ప్లేయర్, మిగతా అందరు నాప్స్ ప్లేయర్ అన్నట్టు చేసాడు.
అలా మూవీ ఎలా ఉందన్న?
రవితేజ అన్న super super super.
Thank you.